National legal service authority ఆదేశాల మేరకు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఇన్స్ట్రక్షన్స్తో 14/9/2024 నాడు ఉదయం 10:30 నుంచి నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో కేసులు, రాజీ పడదగిన కేసులు, సివిల్, క్రిమినల్ అన్నీ కూడా రాజీ చేస్తారు. రాజీ అయ్యి అవార్డు ఆ రోజే పాస్ చేస్తారు. దానితో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా ఒక్క రోజుతో క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికోసం ఈ district legal service authority and district court విస్తృతంగా అరేంజ్మెంట్స్ చేశారు. డిస్ట్రిక్ట్ అంతా 30 బెంచ్లు, 33 బెంచెస్ ఫామ్ చేశాము. ప్రీసిట్టింగ్ లోక్ అదాలత్స్ కూడా, అంటే 14వ తారీఖు అని కాకుండా దానికంటే ముందు ప్రీసిట్టింగ్ లోక్ అదాలత్స్ అంటే పబ్లిక్ వచ్చి సెటిల్ చేసుకునే అవకాశం కూడా కల్పించాము. దానిలో చైర్మన్ క్లాపస్ గారు మీడియేటర్ కింద వర్క్ చేస్తూ 70 కేసులు పైగా రాజీ చేశారు. అలాగే ఈసారి అందరికీ విన్నపం ఏమంటే, ప్రజలు, కక్షిదారులు కానీ అడ్వకేట్స్ కానీ ఆన్లైన్ విధానాన్ని కూడా యూజ్ చేసుకుని వాళ్ళు ఉన్న ప్లేసెస్ నుంచి అక్కడ దగ్గరలో ఉన్న కోర్టుకు వెళ్ళి ఈ లోక్ అదాలత్ కోసం అక్కడ అప్లికేషన్ పెట్టుకుంటే ఇక్కడ జిల్లా కోర్టు నుంచి వాళ్ళు ఆన్లైన్లో తీసుకుని రాజీ చేసే అవకాశం కూడా కల్పిస్తున్నాము. ఇప్పటివరకు మీడియేషన్స్ కూడా ఆన్లైన్లో చాలా వరకు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
కోరుతున్నాను. అలాగే దీంట్లో చాలా పెద్ద కేసులు, చాలా చాలా కేసులు పెట్టుకున్న వైభవ్ జ్యువెలరీసు, అంబికా అగరబత్తి, వీళ్ళు చాలా కేసులు పెట్టుకున్నారు ఒకరికొకరు. వీళ్ళ ప్రీ లోక్ అదాలత్ అడ్జస్ట్మెంట్ జరిగింది నిన్న మొన్న ముందు ముందు జరిగి, అది రేపొద్దున ఎల్లుండి 14వ తారీఖు అవార్డు పాస్ అవుతుంది. అంత పెద్దవాళ్లే వచ్చి ఇక్కడ కేసు సెటిల్ చేసుకుంటున్నారు కాబట్టి ఇలాంటి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మనం చేస్తూ thank you very much.
సెప్టెంబర్ 14 జరగబో నేషనల్ లోక్ అదాలత్ని పురస్కరించుకుని గౌరవనీయులు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు చింతలపూడి పురుషోత్తం కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్లో గౌరవనీయులు చైర్మన్ గారు ప్లాపస్ మేడం, అదేవిధంగా బార్ కౌన్సిల్ మెంబర్ గారు వివి కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఏలూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు సీతారాం గారు అందరం కలిసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. క్రితంసారి జరిగిన లోక్ అదాలత్లో మరి ఈ జిల్లా 5వ ర్యాంక్ సాధించింది. ఈసారి ఇంకా ముందు వరుసలోకి రావాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నామండి. అయితే ఈసారి 4543 కేసులు కాంపౌండబుల్ కేసులు ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, మరి మోటార్ వెహికల్ కేసులు, మ్యాట్రిమోనియల్ కేసెస్, అన్ని రకాల కేసెస్ కూడా, అలాగే బిఎస్ఎన్ఎల్ కేసులు, chit fund matters, labour department కేసులు, మున్సిపల్ కేసులు అన్నీ కూడా రాజీ చేయడం జరుగుతుందండి. ఈ అందరూ కూడా కక్షిదారులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మరి మిగతా జిల్లాల్లో మాదిరిగా కాకుండా ఈ జిల్లాల్లో ప్రత్యేకత ఏంటంటే, ఆ వేళ ఆ రోజు ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే కనుక ఎక్కడి నుంచైనా సరే కంప్యూటర్ ద్వారా లేకపోతే సెల్ ఫోన్ ద్వారా ఏ మాధ్యమైనా సరే ఆన్లైన్లో ప్రత్యేకంగా మీ కేసులు అవార్డుల ద్వారా మీకు రాజీ పడటం జరుగుతుంది. మీరు ఒకవేళ అక్కడే ఆ ఆన్లైన్లోంచి చెప్తే మీరు రాజీ పడుతున్నామని చెప్పి ఇక్కడ మాకు సిబ్బంది ఉంటారు, ఖచ్చితంగా ఆ అవార్డును పాస్ చేయడం జరుగుతుంది. మరి ఇందాకే మరి బార్ కౌన్సిల్ మెంబర్ గారు చెప్పారు, ఈ యొక్క అవార్డుకి సివిల్ కోర్టు జడ్జిమెంట్ డిగ్రీకి ఎంతైతే ఉంటుందో వాల్యూ, అదే వాల్యూ అవార్డుకు ఉంటుంది. మరి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను. మరి ఈసారి కూడా ఈ యొక్క జిల్లాలో మంచి ర్యాంక్ రావాలని అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా కక్షిదారులు కూడా అర్థం చేసుకుని ముందుకు వస్తారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏదైతే కోర్టులో మీ అందరికీ తెలుసు, ఎవరైనా ఒకళ్ళే గెలవడం జరుగుతుంది. ఇక్కడైతే కనుక ఇద్దరు గెలిచినట్టే ఒకసారి అర్థం చేసుకోండి అందరూ. ఇది గుర్తుపెట్టుకుని జ్ఞాపకం చేసుకుని అందరూ కూడా ఒక అడుగు ముందుకు వచ్చి ఈ యొక్క అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.